అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని సంకల్పంతో ఏటూరు నాగారం మండల కేంద్రంలో ఘనంగా అభయాంజనేయ స్వామి శంకుస్థాపన కార్యక్రమం కాకులమర్రి లక్ష్మీ నరసింహారావు ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల ప్రజలు సుభిక్షంగా ఉండాలని, ప్రజల శ్రేయస్సు కోసం నలభై ఐదు ఫీట్ల విగ్రహాన్ని జాతీయ రహదారి వెంట నిర్మించ తలపెట్టామన్నారు. జాతీయ రహదారి నూట అరవై మూడు రోడ్డుపై నిత్యం ప్రమాదాలు జరిగి వాహనదారులు మరణించడం, ప్రమాదాల బారిన పడడం జరుగుతుంది. అవన్నింటికీ నిర్మూలించాలని ఈ బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. ఏజెన్సీలోని ప్రజలు, రాజకీయ నాయకులు, కుల సంఘాల పెద్దలు, మహిళలు, స్వాములు ఆంజనేయ స్వామి నిర్మాణం కోసం సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు రిక్షావర్ల వెంకన్న, గదాదాస్, సునీల్ కుమార్, కాకులమర్రి ప్రదీప్రావు తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగో తారీఖు నవంబర్ నెల పంతొమ్మిది రెండు ఇరవై ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక అద్భుతమైన ముహూర్తము, అశ్విని నక్షత్ర ముహూర్తాన ఈరోజు అందరి సహకారంతో గ్రామంలో ఉన్న పెద్దలు, గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల సహకారంతో ఒక మంచి ముహూర్తము నిర్ణయించి ఇక్కడ అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని నలభై ఐదు అడుగుల ఎత్తు అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అందరూ గ్రామంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలు మద్దతు ప్రకటించడం, ఈ కార్యక్రమం జరగాలని అందరూ కోరుకోవడం, ఇది చాలా సంతోషమైన కార్యక్రమం. నాకెంతో సంతోషాన్ని ఇంతమంది మద్దతు వచ్చిందంటే అది చాలా ఎక్కడనో ఏ జన్మలో చేసుకున్న పుణ్యంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మన ప్రాంతంలో మన హైవే రోడ్లో చాలా దురదృష్టవశాత్తు ఎన్నో యాక్సిడెంట్లు కావడము, ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడము, ఈ ప్రాంతంలో వరదలతోటి ఎంతోమంది ఇబ్బంది పడడము ప్రజలు, వీటన్నిటి నుంచి ఆంజనేయ స్వామి మాకు విముక్తి కల్పించాలి, ఎవ్వరు కూడా ఈ ప్రాంతంలో బాధపడద్దు, ఈ ప్రాంతము సుఖశాంతులతోటి వర్ధిల్లాలే, ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఉంటే అన్నీ జయించవచ్చు, అన్నీ సాధించవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. దీన్ని మన శిల్పులు తిరుమలరావు గారు, వారి బృందం అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి చెయ్యి ఈ కార్యక్రమంలో ఈ గ్రామము, ఈ మండలము, పక్క మండలము ఎవరైనా ఎంత సహకరించినా, చెయ్యి శ్రమదానం చేసినా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఇది ఏ ఒక్కరి కోసం కాదు, ఏ ఒక్కరి ప్రయోజనం కోసం కాదు, ఈ ప్రాంత ప్రయోజనం కోసము మనం ఇది చేయటం జరిగింది. దీనికి మన superintendent of police Shabarish sir, అలాగే circle inspector Srinivas sir, S I గారు, ఏఎస్పి గారు, వీళ్ళందరూ మనకు సహకరించడం, అలాగే రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క గారి సహకారం కూడా మనందరికీ ఉన్నది. మీరందరూ.